విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, విద్యతో పాటు సృజనాత్మక శక్తి కలిగి ఉండాలని తాజా మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు స్థానిక మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండే విద్యలో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని విద్యార్థులకు చిత్రలేఖన పోటీ నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వటం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం హెచ్ఎం లక్ష్మీప్రసన్న మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వహించటం జరుగుతుందని, విద్యార్థులు ఎంతో చక్కగా విద్యను అభ్యసిస్తున్నారని, పాఠశాలకు మరికొన్ని మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నాయని, ప్రభుత్వంతో పాటు దాతలు సహకరిస్తే పాఠశాలను మరింత అభివృద్ధి దిశలో నడిచే విధంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్ ఖైరున్నిసా, టీచర్ రజిత, చిత్రలేఖనంలో ప్రథమ బహుమతి పొందిన మోహనప్రియ, రెండవ బహుమతి పొందిన అక్షర, మూడవ బహుమతి పొందిన సంజయ్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హరిజనవాడ పాఠశాలలో డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. అయితే ఈ డ్రాయింగ్ కాంపిటీషన్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడానికి, తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేది మాజీ ఎక్స్ కౌన్సిలర్ అయినటువంటి, ఫస్ట్ వార్డ్ ఎక్స్ కౌన్సిలర్ అయినటువంటి చందు గారు ఈ యొక్క తన ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఈ యొక్క పాఠశాల యొక్క అధ్యక్షులుగా ఈ యొక్క లక్ష్మీ ప్రసన్న గారిని వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఫస్ట్ వార్డ్ కౌన్సిలర్ అయినటువంటి, ఎక్స్ కౌన్సిలర్ అయినటువంటి చందు గారిని ఈ యొక్క వేదికను ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. పాఠశాల ఉపాధ్యాయురాలైనటువంటి రజితా మేడం గారిని.
ఇది నా స్కూలు, ఇది నా కాలనీ అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి మా స్కూల్లో ఉన్నటువంటి, మా కాలనీ స్కూల్లో ఉన్న పిల్లలందరిలో ఈ డ్రాయింగ్ నైపుణ్యం ఏముందో చూద్దాం మేడం, ఒక టెస్ట్ పెట్టి మనము ప్రైజులు ఇద్దాం మేడం, పిల్లలందరికీ ఎంకరేజ్మెంట్ ఉంటది అని చెప్పి అడగడంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సార్ వాళ్ళే మనకి కలర్స్ స్పాన్సర్ చేశారు, పేపర్స్ స్పాన్సర్ చేశారు. ఇప్పుడు గెలిచిన వాళ్ళకి ప్రైజులు కూడా సార్ వాళ్ళే ఇస్తారు. దీనివల్ల లాభం ఏంటి అంటే పిల్లలందరూ కూడా డ్రాయింగ్ పేపర్ తీసుకుని లైన్ లో చక్కగా డిసిప్లిన్ గా కూర్చున్నారు. ఇక్కడ లైన్లలో కలర్ పెన్సిల్స్ ఇస్తే ఎవరికి కావాల్సిన కలర్ వాళ్ళు చక్కగా నింపుకున్నారు, కానీ పిచ్చి పిచ్చిగా అల్లరి చేయలేదు.
అందరూ కూడా 54 మంది పార్టిసిపేట్ చేశారు. 54 మంది కూడా కలరింగ్ చేశారు, చక్కగా వేశారు. కాకపోతే చిన్న చిన్న డిఫెక్ట్స్ వల్ల ఏ డిఫెక్ట్ లేనిది ప్రైజ్ కి సెలెక్ట్ చేశారు. ఇక్కడ సార్ ఏం చేశారు, మనకి పిల్లల్ని ఎంకరేజ్మెంట్ కోసం అని ఇచ్చారు. ఇలాగా ఎవరన్నా చేశారా మనకి? ఆ సార్ ఎందుకని చదువు యొక్క ప్రాముఖ్యత ఆయనకు బాగా తెలుసు. చదువుకోపోతే జీవితం లేదు అనేది తెలుసు. కాబట్టి మీరందరూ చదువుకుని మంచి పొజిషన్ లోకి వెళ్ళాలని సార్ ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి
ఈరోజు మన gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 1వ వార్డులో ఉన్నటువంటి ఎంపీపీఎస్ అర్జనవాడ స్కూల్లో చిన్నపిల్లలందరికీ చిత్రలేఖనం అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నా ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరం, గర్వపడుతున్నాను. ఈరోజు 52 మంది పిల్లలు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. దీనిలో 1, 2, 3 ప్రైజులతో పాటు ఒక 10 కాంప్లిమెంటరీ ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత. అందరు వినాలి పిల్లలు, ప్రతి పిల్లల్లో, ప్రతి మీ అందరిలో ఇటు గమనించాలి అందరు, మీ అందరిలో ఒక టాలెంట్ ఉంటుంది.
Aishwarya, Aishwarya,
claps కొట్టండి ఒకసారి.
no shouting, only clap.
ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, కాకపోతే వినండి. మీలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మీ పేరెంట్స్ కానీ, మీ టీచర్లు కానీ, మీ పక్క దోస్తు కానీ గుర్తుపడతాడు. మీది మీకే తెలియదు. అర్థమవుతుందా? మీరు ఏం చేయాలి, మీకు ఏ టాలెంట్ ఉన్నా మీ పని మీరు చేయండి. కొన్ని రోజుల వరకు మీ పేరెంట్స్ కానీ అబ్జర్వ్ చేసి మీకు చెప్తారు. కాకపోతే మీరు చేయాల్సిన పని ఒకటే, పిల్లలందరూ క్రమశిక్షణ నేర్చుకోండి. మీకు ఎంత టాలెంట్ ఉన్నా క్రమశిక్షణ లేకపోతే వ్యర్థం.
అదో
అర్థమైందా?
రితుకేయ.
నేను చెప్పాల్సింది గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ కూడా. ఈ రోజు మనం పెట్టే పెట్టుబడి, స్కూళ్ళల్లో పెట్టుబడి ఈ దేశ భవిష్యత్తు కోసం. ఈ విషయంలో ప్రభుత్వం వెనక పోవద్దు. ఎంత వీలైతే అంత ఖర్చు పెట్టాలి. పిల్లల భవిష్యత్తే మన భవిష్యత్తు కాబట్టి, ఈ దేశ భవిష్యత్తు కాబట్టి ఖర్చుకు వెనకాడకుండా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండేటట్టు చూడాలి. అప్పుడే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వానికి విజ్ఞప్తి. రెండవది చూడండి అమ్మా, టీచర్ల పాత్ర ప్రతి దేశ భవిష్యత్తుతో పాటు పిల్లల భవిష్యత్తుకు మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళదే ఒక ప్రముఖమైన పాత్ర. ఎట్లా అంటే ఈ రోజు పిల్లలు ఏ విధంగా ఉండాలి, క్రమశిక్షణ అంటే ఏంది, పిల్లలకి ఏం తెలియదు. అటు తల్లిదండ్రులు నేర్పియాలి, టీచర్లు నేర్పియాలి. కాబట్టి ఈ పిల్లల భవిష్యత్తును మెయిన్ ముఖ్య ఉద్దేశం, మెయిన్ పాత్ర టీచర్లదే ఉంటుంది. ఒక టీచరు ఎంత కష్టపడితే పిల్లల భవిష్యత్తు అంత మంచిగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే టీచర్ల యొక్క పాత్రనే ఎక్కువ ముఖ్యమైనది. తల్లిదండ్రులు కూడా చాలామంది తల్లిదండ్రులు, ఇటు చూడండి అమ్మా, తల్లిదండ్రులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే, నిర్లక్ష్యం చేస్తే పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించగలగాలి. పేరెంట్స్ కానీ టీచర్లు కానీ పిల్లల్లోని నైపుణ్యం గుర్తుపడితే ఒక సచిన్ టెండూల్కర్ అవుతాడు, ఒక పుల్లాల గోపిచంద్ అవుతాడు, విశ్వనాథ్ ఆనంద్ అవుతాడు. గుర్తుపట్టకుంటే ఏమవుతుంది అంటే ఇక్కడనే ఆగిపోతాం మనం. మన టాలెంట్ ఎవరికి తెలియదు, తెలియనప్పుడు ఏం చేయలేము. ప్రతి ఈ రోజులు ఉన్న గొప్ప గొప్ప వ్యక్తుల్ని టీచర్లు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళలో ఉన్న టాలెంట్ గుర్తుపట్టి వాళ్ళని ప్రోత్సాహం చేస్తేనే అంత దూరం పోగలిగారు. కాబట్టి టీచర్లకు నేను రిక్వెస్ట్ చేసేది, పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించండి, వాళ్ళకు సహకరించండి. వాళ్ళకు మీరు సహకారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ భవిష్యత్తు అధోగతి అవుతుంది. వాళ్ళదే కాదు, దేశ భవిష్యత్తు కూడా అధోగతి అవుతుంది. ఇక మీ పిల్లలు మీ ముచ్చటకు వస్తే ఇటు చూడండి అమ్మా, ఎవరి కోసం చదువుతారు మీరు? మీకోసం చదవాలి. రోజు నీట్గా తయారయ్యి స్కూల్కి రావాలి, చదివే టైంలో చదవాలి, ఆడే టైంలో ఆడాలి, నీ క్లాస్లో ఫస్ట్ వచ్చాడో చూసుకోవాలి. నీకు ఇది బ్రహ్మ విద్య కాదు, చదువు అనేది బ్రహ్మ విద్య కాదు. నువ్వు అర్థం చేసుకొని వింటే చాలు, నీకు అర్థమైపోతుంది. నీకు ఇంట్రెస్ట్ ఉండాలి దాని మీద. ప్రతి పని చేయాలి, ఆడుకోవాలి, తినాలి, చదువుకోవాలి, క్లాస్ ఫస్ట్ రావాలని ఉండాలి, ఆటలలో ఫస్ట్ రావాలని ఉండాలి. అర్థమవుతుందా? ఆటలలో ఫస్ట్ ఎవరు వస్తారు? డ్యాన్స్ కాంపిటీషన్ పెడితే ఎవరు వస్తారు ఫస్ట్? చదువులో ఫస్ట్ ఎవరు వస్తారు? ప్రతి దానిలో నేనే ఫస్ట్ వస్తాను, కష్టపడాలి. మేడం వాళ్ళు టీచర్లు మీకు పాఠం చెప్పేటప్పుడు దృష్టి అంతా బ్లాక్ బోర్డ్ మీదనే ఉండాలి, ఆ మేడం పైనే ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు, నాకేమైనా అర్థమవుతుందా అర్థమైతే లేదా అనేది ఆలోచించి ఈ మేడంని అడగాలి. కాబట్టి ఈ కాంపిటీషన్ వల్ల మీలో ఉన్న టాలెంట్ గొప్ప గొప్ప వ్యక్తులు తయారవుతారు, ఉంటారు. మీలో నుంచే ఈ గొప్ప వ్యక్తులు వచ్చిన వాళ్ళు. మీ విద్యను గుర్తుపట్టకపోతే వాళ్ళ ఈ గొప్ప వ్యక్తులు రాకపోతుండే. విశ్వనాథం ఎవరో గుర్తుపట్టి ఆయనకున్న టాలెంట్ గుర్తుపట్టి చేసిర్రు. కాబట్టి ఇది పిల్లలకు చెప్పే కంటే టీచర్లకు, పేరెంట్స్కే మెయిన్ ఇంపార్టెంట్. పిల్లల్లో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ గుర్తించండి, వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వండి. వాళ్ళు ఖచ్చితంగా గొప్ప వ్యక్తులు అవుతారు, దేశానికి కూడా మంచి పేరు వస్తుంది. సంతోషం.
Name is Monapriya, studying fifth class. మా బడి నుండి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు.
తీసుకుందాం పని లంచ్ తర్వాత పెట్టుకుందాం.
అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఇలాంటి పోటీలు నిర్వహించినందుకు పెద్దవాళ్ళకు కృతజ్ఞతలు.
ఇలాంటి పోటీలు నిర్వహించినందుకు పెద్దవాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.